వికారాబాద్ లో గత 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు చెరువులన్నీ నిండుకుండలను తలపిస్తున్నాయి. దారూరు మండలం గురుదొట్ల గ్రామంలో చెరువుకు గండి పడడంతో చెరువు కింద ఉన్న పంట పొలాలు కొట్టుకుపోయాయి. అధికారుల నిర్లక్ష్యంతోనే చెరువుకు గండి పడిందని గ్రామస్తులు మండిపడ్డారు. ఇరిగేషన్ అధికారులు చెరువును పరిశీలించి తగిన చర్యలు తీసుకోకపోవడంతోనే చెరువుకు గండి పడిందని, దానికి కారణమైన అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు.
వికారాబాద్ జిల్లాలో గత వారం రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. వికారాబాద్ జిల్లాలో ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారు అందరి అధికారులను ఆదేశించి క్షేత్రస్థాయికి ఏ ఒక్క అధికారులు కూడా, వ్యవసాయ అధికారులు కానీ, రెవెన్యూ అధికారులు కానీ, మిగతా ఉన్నటువంటి పోలీస్ సిబ్బంది వాగుల చోట అంతటి చోట గస్తీలో ఉండాల్సిన ఇప్పుడు కనీసం క్షేత్రస్థాయిలో ఏ విధంగా ఉంది, ఆ చెరువు పనితీరు ఏ విధంగా ఉంది, ఆ చెరువు గండిపడే పరిస్థితి వచ్చినప్పుడు దాని టెక్నికాలిటీ ఏంది, ఇంజనీర్ అధికారులు పోయి అక్కడ పర్యవేక్షించి ఈ చెరువు ఎన్ని రోజులు నిలకడగా ఉండగలుగుతుంది, ఎంత నీళ్ళు వస్తే ఎంత వరద తాకిడికి ఈ చెరువు నిలుస్తుందా నిలవదా అనే కనీస జ్ఞానం లేకుండా పోయా. ఇంత గారు తక్షణమే సస్పెండ్ చేయండి. ఇక్కడ ఉన్నటువంటి గురుదట్ల చెరువు గండిపడి అక్కడ రైతులు కనీసం ఎంత గోసపడుతున్నారు. మేము అక్కడికే విచ్చేసి ఆల్రెడీ రైతులను పరామర్శించడం జరిగింది. రైతులు చెప్పడం వాళ్ళందరూ కూడా వారం రోజుల క్రితమే ఇరిగేషన్ అధికారులకు మా ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి ఒక రైతు చెప్తున్నాడు, సార్ ఇది మేము వారం రోజుల కిందనే దానికి చెట్లు మట్టి అది ఒక టిప్పర్ మట్టి కూడా పోసినాం సార్, ఉపయోగం లేదు. ఇరిగేషన్ అధికారులకు చెప్తే వాళ్ళు కనీసం నిర్లక్ష్య వైఖరితో అసలు పట్టించుకునే నాదుడే లేడు. కాబట్టి వికారాబాద్ జిల్లాకు ఈ జిల్లా నుంచే సీఎంగా ఉండి రైతులు చెరువు రైతులందరూ కూడా మూకుమ్మడిగా వాళ్ళంతా రోదనలు వాళ్ళ యొక్క బాధలు వింటుంటే నిజంగా కళ్ళకి నీళ్ళు వస్తున్నాయి. పాలమూరు రంగారెడ్డి ఎక్కడ పోయింది, చేవెళ్ళ ఎత్తిపోతలమని చెప్పిండ్రు, కాళేశ్వరం మీద కూలుతుందని అక్కడ చెప్పిండ్రు. కాబట్టి ఉత్తర తెలంగాణ ఓలాకుంది, దక్షిణ తెలంగాణ సీఎం అయితే ఈ జిల్లా బాగుపడదు అనుకున్నాం, కానీ ఇంకా ఘోరంగా బికారి అయిపోయింది. వికారాబాద్.